హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నా కుటుంబం నేను ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఉదయాన్నే లేచి పనులన్నీ కంప్లీట్ చేసేసిన. ఇంకా ఇప్పుడైతే పూజకైతే ఇంకా పువ్వులు అయితే తీసుకురావడానికి బయటకైతే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకైతే పూజ చేసి ఇంకా వంట అయితే చేయాలి. ఓకేనా? నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పువ్వులు అయితే తెంపుకోవడానికి చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇంకా పువ్వులు అయితే కోసుకొచ్చానండి. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తాను. పూజ చేసేసి మిగతా పనులు అయితే చేస్తాను. పూజ అయితే పూర్తయిందండి. అందరు దండం పెట్టుకొని ఫ్రెండ్స్, భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. భగవంతా అందరు బాగుండాలి, అందులో నా కుటుంబం నేను ఉండాలి. పూజ అయితే పూర్తయిందండి. ఇప్పుడు అయితే టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. నేనైతే ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. అయితే బియ్యం పెట్టేసిన అండి. ఇంకా మా పిల్లలైతే ఆలూ రైస్ చేసిమన్నారండి. ఇంకా అన్నం అయినాక ఆలూ రైస్ చేసి ఇస్తా. ఇంకా ఆలు ఆలుగడ్డలు అయితే కట్ చేస్తా అండి. ఇక అన్నం అయితే మగిలుతుంది, కొద్దిసేపు అయితే అన్నం రెడీ అవుతుంది. ఇంకా ఆలుగడ్డలు అయితే కడిగేస్తా. ఇక అన్నం అయితే రెడీ అయిందండి. ఆలుగడ్డ ముక్కలు ఆనియన్స్ ముక్కలు అయితే కట్ చేసిన అండి. ఇప్పుడైతే ఆలు రైస్ అయితే చేస్తున్నా. ఇంకా పిల్లలకు ఉప్మా చేస్తుంటే వద్దు మమ్మీ, ఇంకా నేను నైట్ చేసిన చపాతీలు ఉన్నాయి అవే తినేస్తామంటున్నారు. సరే అని చెప్పిన. ఇంకా చపాతీ అయితే వేడి చేసి ఇస్తే తినేస్తారు వాళ్ళు. ఆలుగడ్డ అయితే మంచిగా నూనెలో గోలాలండి. గోలినాక కారం ఉప్పేసి రైస్ వేసేస్తా. ఇంకా మా అబ్బాయి అయితే రెడీ అయిందండి. రెడీ అయిందా తాతి? చెల్ల రెడీ అయిందా?
అయిపోయింది మమ్మీ.
చపాతీ వేడి చేసి అన్న
చేసి మమ్మీ.
పాన్ పెట్టుకొని దీని మీద చేసుకోవాలి. మంచిగా చపాతీ మెత్తగా అయిపోతుంది.
ఒక పక్కన ఆలు కర్రీ, ఆలు ఫ్రై అవుతుంది, ఒక పక్కన చపాతీ అయితే కాలుస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా అయిపోయిన చపాతీలు పుల్కల్లాగా. అంటే ప్లేట్. మా ఆవిడకైతే రెండు చపాతీలు అయితే వేడి చేసి ఇచ్చిన. మా అబ్బాయికి అయితే టమాటా వంకాయ కర్రీ చేస్తున్నా. ఆలు ఫ్రై అయితే అవుతుంది. నూనెలో మంచిగా ఆలుగడ్డ గోలాలి, అప్పుడు ఆలు రైస్ టేస్ట్ మంచిగా ఉంటుందండి. మా అమ్మాయి కూడా చపాతీ అయితే వేడి చేసి ఇస్తున్నా. ఇలా మంట మీద చపాతీ వేడి చేసి పుల్కల్లాగా మెత్తగా అవుతాయండి. ఇంకా కారం వేస్తున్నా అండి ఆలు ఫ్రైలో. కారం అయితే ఎక్కువ వేయ, కొంచెం వేస్తా. ఇంకా సన్న సాల్ట్ వేస్తున్నా. ఇంకా ఇప్పుడు వేస్తే కరగదు కదా పెద్ద సాల్ట్, సన్న సాల్ట్ వేస్తున్నా. అయితే కలిపేస్తున్నా. చక్కగా ఫ్రై అయితే అయిందండి. ఇప్పుడైతే రైస్ వేసేస్తున్నా. అన్నం మనం ఇలా చల్లార్చుకోవాలి. నేనైతే పక్కన పెట్టేసి మూత అయితే తీసేసిన. ఇంకా వేడి వేడిగా ఉంది కొద్దిగా, ఇట్లా పువ్వు పువ్వులాగా కావాలి అన్నము. ఆలు రైస్ అనేది మంచిగా అవుతుందండి. ఇప్పుడైతే కొద్దిగా ధనియా పౌడర్ వేసి కలిపేస్తా. చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఇంకా నిమ్మరసం అయితే వినితే మావాడు వద్దంటాడు, మా అమ్మాయికి ఏమి ఇష్టము. రైస్ చేయడం అయితే సింపులేనండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. పిల్లలు చక్కగా తినేస్తారు ఈ విధంగా చేసిస్తే. ఫ్రెండ్స్, ఆలూ రైస్ అయితే రెడీ అవుతుంది. సూపర్గా వచ్చిందండి.
ఇంకా మా అబ్బాయికి అయితే కొద్దిగా పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్పమని. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసిన, ఆలు రైస్ అయితే రెడీ అయింది. ఇంకా కొంచెం సాల్ట్ పడుతుందో పట్టదో తెలియదు కదా, అందుకోసమని మా అబ్బాయికి కొంచెం టేస్ట్ చూడమని చెప్తా. చాకీ కొంచెము ఆలు రైస్ టేస్ట్ చూసి చెప్పు.
Okay mummy.
Salt ఇట్లా పడుతుందో మరి పట్టదో తెలియదు కదా, కొంచెం పెడుతున్నా. చాలా
చాలు మమ్మీ.
టేస్ట్ చూసి చెప్పినానా?
Okay mummy.
కాలుతుందా? కొద్దిసేపు ఆగు, టేస్ట్ చేసి చెప్పినాను. ఎలా ఉంది? బాగుందా?
Super mummy.
బాగుందా? బాగుందంట మా అబ్బాయికి అయితే నచ్చిందంట. ఇంక బాక్స్లో అయితే కట్టేస్తా ఫ్రెండ్స్. మా అమ్మాయి కూడా ఫ్రెష్ అప్ అయింది, ఇంకా చపాతీ తింటుంది. పిల్లలకైతే బాక్సులు అయితే కడుతున్నా. ఇదైతే మా అబ్బాయికి అండి, ఇది మా అమ్మాయికి. ఇంకా మూతలు అయితే పెట్టేస్తున్నా. పిల్లలు కూడా టిఫిన్ అయితే చేసేసారు. ఈ స్పూన్స్ ఇట్లా అన్నీ ఇదిగోండి స్పూన్స్ చెరొకటి. ఇంకా పిల్లలకైతే వాటర్ అయితే నింపుతున్నా అండి. ఇంకా పిల్లలకైతే వాటర్ అయితే నింపేసిన. ఇంకా పిల్లల లంచ్ బాక్సులలో అయితే బ్యాగులు అయితే పెట్టేస్తున్నా. లంచ్ బాక్సులు, కర్చీప్లు. ఈజీగా మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు. ఈరోజు కూడా సివిల్ డ్రెస్ వేసుకున్నారు, స్కూల్ డ్రెస్ అయితే వేసుకోలేదు. బాయ్ సహస్ర. పిల్లలైతే ఇంక స్కూల్కి అయితే వెళ్ళారండి.
టైం వచ్చేసి ఎనిమిది పది నిమిషాలు అవుతుందండి. ఇంకా మిగతా పనులు అయితే చేయాలి. ఇంకా నిన్న పాలైన అయితే రాలేడండి, అందుకే నేను కొంచెం డికాషన్ పెట్టుకున్నా. ఇంకా డికాషన్ అయితే తాగుతున్నా ఫ్రెండ్స్. మీరందరూ చాయ్ రాయిరా. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాను మరి, బాయ్.